Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను కుడుతాండే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు, అది కూడా స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను ఫ్రెండ్స్. స్ట్రైట్ కట్ బ్లౌజ్లో ఇప్పుడు నేను వచ్చేసి షేప్ బెల్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. చూడండి, షేప్ బెల్ట్కి నేను కింది సైడ్ అంటే మధ్యలోకి పోయే క్లాత్ ఉంటుంది కదా, అది నేనైతే సంక పీస్లో కటింగ్లో సంక పీస్లో వస్తుంది ఫ్రెండ్స్. అది స్ట్రైట్ కట్ బ్లౌజ్కి ఆ సంక పీస్ను వేస్ట్ చేయకుండా నేను ఇలా మందంగా ఉంటుంది కదా షేప్ బెల్ట్, మందం రావాలి కదా, అందుకోసం అనేసి అడుగున ఈ సంక పీస్ అయితే వేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మొత్తం షేప్ బెల్ట్ కుట్టడానికి మనం అయితే 3 పీసులు అయితే కావాలి ఫ్రెండ్స్. 3 పీసులు, ఒకటి సంక పీస్ వేసుకున్నాను, 2 షేప్ బెల్ట్ కటింగ్ అయితే చేసుకున్నాను. షేప్ బెల్ట్ను ఇప్పుడు షేప్ బెల్ట్లో వెనక్కి వచ్చిన క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి కూడా వాడుకోవచ్చు. ఇట్లయితే 1 మీటర్ క్లాత్లోనే మనము బ్లౌజ్ అయితే, సారీ 1 మీటర్ కాదు 80 సెంటీమీటర్లో కూడా ఈ నేను కుట్టే ఈ సైజ్ కస్టమర్స్కి అయితే కుట్టేయచ్చు ఫ్రెండ్స్. ఇది చిన్న సైజ్ బ్లౌజే. ఈ చిన్న సైజ్ బ్లౌజులు, చిన్న సైజ్ అంటే మరీ చిన్న సైజ్ ఏం కాదు, ఇది చెస్ట్ వచ్చేసి 32 సైజు. 32 సైజులో ఆర్మ్ లూజ్ అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. వీళ్ళకి ఆర్మ్ లూజ్ పెద్ద సైజు, చెస్ట్ అయితే చిన్నది ఉంటుంది, ఆర్మ్ లూజ్ పెద్దది ఉంది. అయినా కూడా 80 సెంటీమీటర్లో ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. షేప్ బెల్ట్ కుట్టేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ డాట్స్ నేనైతే రెండింటికి ఒకేసారి వేసేస్తాను. అంటే లెఫ్ట్ సైడ్ది ఒకసారి, రాంగ్ సైడ్ ఒకసారి వేయకూడదు ఫ్రెండ్స్. ఇట్లా 2 సార్లు వేస్తే హుక్స్ పట్టి పైకి ఒకసారి ఒక షేప్ బెల్ట్ వస్తుంది, రెండోది అయితే రెండోసారి వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా సంక డాట్ కూడా వేసేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరైతే ఇది చాలా ఈజీగా అయితే straight cut blouse and plain బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను డాట్స్ అయితే కుట్టేశాను కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ జాయింట్ అయితే చేస్తానండి. షేప్ బెల్ట్ కూడా ఈజీగా కొత్త వారి కోసం ఫ్రెండ్స్ ఇలా కుట్టేయచ్చు ఫ్రెండ్స్. ఈజీగా కొత్త వారు ఈజీగా నేర్చుకునేయచ్చు.
షేప్ బెల్ట్ మనం కొంచెం ఎక్స్ట్రాగానే స్టిచ్చింగ్ చేసుకుంటే కటింగ్లో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకోవచ్చు. మనం ముందుగానే కరెక్ట్గా కట్ చేసుకుంటే మళ్ళీ హెచ్చు తగ్గులు వస్తాయి కాబట్టి షేప్ బెల్ట్ ఎప్పుడూ కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్లుగా మనము కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా కట్ చేసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము షేప్ బెల్ట్ అయితే ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసినప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలా. సింగిల్ స్టిచ్ చేసినామనుకోండి కుట్లు ఊడిపోయే ఛాన్స్ ఉంది కదా, అందుకోసం డబల్ స్టిచ్ చేస్తే జాకెట్లు చాలా ఏండ్లు అయితే వేసుకుంటారు కదా, అందుకోసమని మనము డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు నేను షేప్ బెల్ట్లో కటింగ్ చేసిన వేస్ట్ క్లాత్నే ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి వాడుతున్నాను. ఈ కస్టమర్ నాకైతే 1 మీటర్ బ్లౌజ్ అయితే తెచ్చిచ్చింది ఫ్రెండ్స్, కానీ చాలా క్లాత్ అయితే మిగిలిపోయింది. నేను మామూలుగా పెద్ద సైజ్ బ్లౌజులకు కూడా నేను ఈ షేప్ బెల్ట్లో ఈ సంక పీస్ క్లాత్నే వాడుకుంటాను. ఎందుకంటే క్లాత్ అప్పుడు మనకు అడ్జస్ట్ అవుతుంది కదా, అందుకోసము అదే సరిపోతుంది నాకు. నేను మామూలుగా కూడా ఈ సంక పీసులో వచ్చే వేస్ట్ క్లాత్నే నేను ఉక్స్ పట్టి కాజా పట్టికి వాడుకుంటాను. అట్లా ఈ విధంగా చేయడం వల్ల మనకు క్లాత్ అడ్జస్ట్ అవుతుంది. పెద్ద సైజ్ బ్లౌజులకు కూడా మనం ఎట్లా బ్లౌజ్ కుట్టాలా అనేది కూడా ఒక ఐడియా అయితే మనకు ఉంటుంది కాబట్టి మీతో ఈ విధంగా అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ముందుగా కాజా పట్టిని అయితే స్టిచ్చింగ్ చేశాను చూడండి. మా కాజా పట్టి ఇట్లా రైట్ సైడ్ ఉక్స్ పట్టి పెట్టుకొని కుట్టాలా, రాంగ్ సైడ్ కాజా పట్టీకి కుట్టాలా. మా సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎట్లా అంటే ఉక్స్ పట్టి ఎడం లెఫ్ట్ సైడ్ వస్తుంది, కాజా పట్టి రైట్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం అనేసి ఒకటి రాంగ్ సైడ్ కాజా పట్టీకి రైట్ సైడ్ ఉక్స్ పట్టీకి పెడితే కరెక్ట్గా మాకు డౌటే లేకుండా కాజా పట్టి, హుక్స్ పట్టి అయితే కుట్టేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కూడా అంతే. నేనైతే షేప్ బెల్ట్లు నేను అట్లే డాట్స్ కూడా నేను వేసేది రెండు ఫ్రంట్ పార్ట్స్ రెండు ఒకేసారి నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. కాజా పట్టీని ఒకేసారి, షేప్ బెల్ట్లు ఒకేసారి కుడతాను. డాట్స్ రెండు టూ పార్ట్స్ ఒకేసారి కుడతాను. ఇట్లా కుట్టుకుంటే కన్నా ఈజీగా ఏమి కన్ఫ్యూజ్ లేకుండా మనం బ్లౌజ్ని అయితే చక్కగా కుట్టేయచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా నేర్చుకోండి. ఉక్స్ పట్టి, కాజా పట్టి ఈజీగా కుట్టేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ బెల్ట్ అయితే కుడతాను నేను ఫ్రెండ్స్. చూడండి, మీరైతే చాలా కొంతమంది ఎట్లంటే నడుము బెల్ట్ ఇప్పుడు సపరేట్గా క్లాత్ కుట్టుకుంటారు కదా. నేను ఇక్కడ మా సైడ్ అయితే నేనైతే ఏం చేస్తానంటే బ్యాక్ పార్ట్కే మడిచెక్కునేసి ఎక్స్ట్రా క్లాత్ను జాయింట్ ముందుగానే కటింగ్లోనే కట్ చేసుకునేస్తాము, ఇది నడుం బెల్ట్కి అనేసి. మళ్ళీ పీస్ అయితే జాయింట్ చేయము.
జాకెట్ అన్న తెచ్చు.
Back belt back part stitching చేసినట్లే హ్యాండ్స్ను కూడా జాయింట్ అయితే చేసుకోవాల. అంటే మడిచేసి హ్యాండ్స్ రెండు టూ ఫోల్డింగ్స్ అయితే హ్యాండ్స్ జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. అలాగ కుట్టేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అయితే సైడ్ జాయింట్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సైడ్ జాయింట్స్ కూడా వీడియో అయితే షూట్ చేసినాము. ఇది లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి నెక్స్ట్ వీడియోలో సైడ్ జాయింట్లు మాత్రము వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, నా హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు గోట్ వేయాలి. ఇక్కడ మీకు అయితే చెస్ట్ ఎంత ఉందనేసి కొలిచి చూపిస్తున్నాను చూడండి. 16.5 అయితే చెస్ట్ వచ్చింది. ఇంకా అంటే 33 సైజ్ బ్లౌజ్ ఇది. ఇంకా వచ్చేసి ఇక్కడ సంఖ కూడా చూపిస్తున్నాను చూడండి. పావు తక్కువ 8 ఇంచులు అయితే వచ్చింది. అందుకోసం ఇది చెస్ట్ పెద్ద సైజు, చెస్ట్ ఎక్కువ ఉంది. ఇంకా గోట్ అయితే ఈ బ్లౌజ్ గోట్ వేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో గోట్ వీడియో కూడా పెడతాను.